సార్, ఇప్పుడు చాలామంది రెగ్యులర్గా జిమ్కి వెళ్తుంటారు కదా, వాళ్ళు ఎక్కువ శ్వాస వచ్చినా కూడా అలాగే ఇలా వస్తే బెటర్ ఏమో అని చాలామంది చేస్తూ ఉంటారు. చాలామంది హార్ట్ అటాక్స్ వచ్చి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో అలా ఏమైనా లంగ్స్కి కూడా ఎఫెక్ట్ అవుతుందా ఎక్కువ జిమ్ చేస్తుంటే?
ఎక్కువ జిమ్ చేస్తే మీకు ముఖ్యంగా కండరాల పైన ఎఫెక్ట్ పడుతుందండి. సో మన లంగ్స్, ఒక లంగ్స్ ఉబ్బాలంటే దానికి బయట ఒక అస్థిపంజరం ఉంటుంది. ఆ అస్థిపంజరానికి కూడా మజిల్స్ ఉంటాయి, అంటే కండరాలు. మీరు ఎక్కువగా స్టెర్నస్ యాక్టివిటీ చేసినప్పుడు ఆ కండరాలు కూడా ఫెటిగ్ వచ్చేస్తాయి. అంటే సపోజ్ మీ బలం ఒక 10 బకెట్లు లేపుతారు అనుకోండి, 11వ బకెట్కి మీకు ఆయాసం వచ్చేస్తుంది.
అవును.
సో అది మీ మజిల్ తీసుకునేటువంటి వర్క్ కెపాసిటీ. ఎప్పుడైతే మీరు 10 చేయగలుగుతా అన్నప్పుడు 10 చేయాలి. సో 11వ దానికి పుష్ చేశారనుకోండి, then your muscle has to suffer.
okay.
అది ఫ్యాటిగ్లోకి వెళ్ళిపోయి అప్పుడు ఇబ్బంది పడతారు, క్రాంప్స్ రావచ్చు. సో అక్కడ శ్వాస సమస్యలు కూడా వచ్చే కారణాలు ఉంటాయి.
ఓకే.
సో స్టెర్నస్ యాక్టివిటీ కాకుండా హెల్తీ, సపోజ్ మీరు స్ట్రెంగ్త్ లేదా ఎండ్యూరెన్స్ అని రెండు రకాల ఎక్సర్సైజెస్ ఉంటాయి. సో బాడీ బిల్డర్స్ కూడా షేప్ కోసం చేస్తారు. బట్ మనకు సరిపడా వెయిట్, సపోజ్ ఒక మనిషి సగటు వెయిట్ 60 ఉందనుకోండి, అతను 10 నుంచి 15 కిలోలు ఈజీగా ఎత్తేస్తాడు.
అవును.
సో ఆయన లిమిట్ ఏమున్నాయో ఆయన తెలుసుకొని ఆ వెయిట్ని కూడా లిమిట్ చేసుకోవాలి. సో హెవీ వెయిట్స్ వల్ల మీ కండరాలకు బాధ రావచ్చు, జాయింట్స్కి బాధ రావచ్చు, సో బాడీలో ఉన్న ఏ పార్ట్కైనా బాధ రావచ్చు. So heavy weights, heavy workouts కూడా ఏ డాక్టర్ కూడా మీకు ప్రిస్క్రైబ్ చేయరు. బట్ స్ట్రెంగ్త్ను పెంచేవి, మన బాడీని స్ట్రెచ్ చేసేవి, అవి చేసుకోవడం వల్ల ఎటువంటి ప్రమాదం లేదు.
Okay sir, thank you sir.